ఈరోజు షోరూమ్ ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా నాకున్నటువంటి సమాచారం ప్రకారం దేశంలో 300 బ్రాంచెస్ ఉన్నాయి రామరాజు. మన సూర్యాపేటకు రావడం కూడా చాలా సంతోషంగా ఉన్నది. నేను చిన్న దుకాణం అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే మంచి షోరూమ్ ఓపెన్ చేసినారు. ఇది సూర్యాపేటకు ఒక మంచి అవకాశం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ప్రొద్దున నేను రావాల్సి ఉండే, కొన్ని కారణాల వల్ల మా మిత్రుడు కార్పొరేషన్ చైర్మన్ సందర్భంగా వారి పదవి స్వీకారం చేస్తున్న సందర్భంగా రాలేకపోయినాను. అయినా కూడా నా కొరకు వేచి చూసినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మంచిగా వ్యాపారం నడవాలని చెప్పి, దీనికి ఒక బ్రాండ్ ఉన్నది. రామరాజ్ అంటే ప్రత్యేకమైన బ్రాండ్ ఉన్నది. నేను దీనిలో రామరాజుకు కూడా కస్టమర్. హైదరాబాద్లో ఉండబడిన అక్కడ రామరాజులో నేను తరచుగా పోతుంటాను. నాకు కానీ మా కుటుంబ సభ్యులకు కానీ అవసరమైన వస్త్రాలు మనం తీసుకోవడం జరుగుతుంది. మంచి క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీతో పాటు నాణ్యమైన కాకుండా సరసమైన ధరలు కూడా ఉంటాయి కాబట్టి నిజంగా వారికి హృదయపూర్వకంగా నేను అభినందనలు చెప్తున్నాను. ఒక డిసిప్లిన్తో ఉండబడిన రామరాజు సంస్థ ఇక ముందు కూడా బాగా కొనసాగించాలని చెప్పి వారిని కోరుతున్నాను. Thank you.